సో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. అది కూడా గద్ద స్టోరీ. సో గద్ద స్టోరీ మాకెందుకు అని అనుకుంటున్నారు కదా. సో గద్ద అనగానే అందరూ చాలా నెగిటివ్గా చూస్తారు కదా ఆ బర్డ్ని. అది ఎప్పుడు చిన్న చిన్న కోడి పిల్లల్ని ఎత్తుకెళ్తుంది. సో ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్లో ఉంటాం కదా. సో దానికి ఉన్న ఒక సాడ్ స్టోరీ ఏంటో ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. సో వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. గద్ద జీవితకాలం వచ్చేసి 70 సంవత్సరాలు. సో 70 ఇయర్స్ అన్నమాట. మరి ఆ 70 ఇయర్స్లో గద్ద ఎన్ని కష్టాలు పడుతుందో తెలుసా? దానికి 40 ఇయర్స్ రాగానే తన ముక్కు అనేది ఎక్కువగా పొడవుగా అయిపోయి అది వంగిపోతుంది. అంతేకాకుండా తన గోర్లు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోతాయి. తన ఈకలు అన్నీ కూడా ఎక్కువగా పెరిగిపోయి తన బాడీ అంతా చాలా వెయిట్ ఎక్కువ పెరిగిపోతుంది. సో దానివల్ల గద్ద అనేది 40 ఇయర్స్ వచ్చిన తర్వాత అది ఏ ఫుడ్ అనేది తీసుకోలేదు. ఆ ఫుడ్ తీసుకోవడానికి తన ముక్కు అనేది సహకరించదు. అలాగే తను ఎగరడానికి తన రెక్కలు సహకరించవు. సో దీనివల్ల గద్ద చాలా కష్టపడిపోతుంది. కానీ ఎంత కష్టమైనా కూడా తన ప్రాణం కాపాడుకోవడం ఇంపార్టెంట్ కదా. సో తినకపోతే బ్రతకలేదు అని తనకి తెలుసు కదా. ప్రతి ఒక్క జీవికి బ్రతకాలన్న కోరిక ఖచ్చితంగా ఉంటుంది, అది మనిషికైనా పక్షికైనా. సో అందుకోసమే గద్ద ఏం చేస్తుందంటే తన పెరిగిన పెద్దని గోర్లు, నేల్స్ ఏవైతే ఉంటుందో ఆ నేల్స్ మధ్యన తన ముక్కుని, పొడుగ్గా పెరిగి వంగిపోయిన ముక్కుని ఆ గోర్ల మధ్యన పెట్టుకొని ఆ గోర్లతో ఆ ముక్కుని కొంచెం కొంచెంగా తీసేసుకుంటుంది. తనకు తనే ఆ ముక్కుని చిన్నగా చేసుకుంటుంది. అది ఎంత బాధాకరంగా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. సో ఆ ప్రయత్నంలో తనకి రక్తం కూడా వస్తుంది. అయినా కూడా తనకి బ్రతకాలన్న కోరిక, బ్రతుకుతో పోరాడాలన్న ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అలా రెండు గోర్ల మధ్యన ముక్కుని పెట్టుకొని తన ముక్కుని చిన్నగా చేసుకుంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ ముక్కు మళ్ళీ ఒక కొత్త ముక్కుగా తయారవుతుంది. సో ఇలా గద్ద తన బాడీలో ఉన్న ప్రతి పార్ట్ ఏదైతే ఉంటుందో, గోర్లని కావచ్చు, ఈకలని కావచ్చు, ఆ ఈకలని కూడా తన ఈకలని తనే తీసేసుకుంటుంది. ఎందుకంటే తను మళ్ళీ ఎగరడానికి వీలుగా ఉండేలా. సో జీవితంలో ప్రతి ఒక్కరు కూడా బ్రతకడం కోసమే కష్టపడతారు. మనకి కష్టం వచ్చిందని మన బ్రతుకుని, మన లైఫ్ని అక్కడే స్టాప్ చేయొద్దు. సో ఒక గద్దనే తన జీవితం కోసం అంత ఫైట్ చేస్తుంది. మరి లైఫ్లో మనకి అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నా కూడా మనం ఏదో ఒకటి జరిగిందని మన లైఫ్ని అక్కడే స్టాప్ చేయాలి అనుకుంటాం.
సో అందుకే నేను ఈ చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను గద్ద స్టోరీ. తను మళ్ళీ ఒక పునర్జన్మని తీసుకొచ్చుకుంటుంది. సో అంత కష్టమైనా, తనకి రక్తం వచ్చినా ఏమొచ్చినా కూడా తనకి బ్రతకాలన్న ఆశ అనేది ఉంది కాబట్టి తను మళ్ళీ ఒక పునర్జన్మని సృష్టించుకుంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు కూడా కష్టాలు వస్తే ఆ కష్టాల దగ్గరే ఆగిపోకండి. మీకంటూ రేపటి రోజు ఇంకొకటి ఉంటుంది. సో దాని నుంచి బయటపడడానికి మనకి ఖచ్చితంగా ఏదో ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. సో అందుకే ఈ బర్డ్ స్టోరీ మీకు ఈరోజు చెప్పడం జరిగింది. సో మనకి చిన్న చిన్న కోడి పిల్లల్ని ఎత్తుకుపోయేదానిలాగానే కనిపిస్తుంది. కాకపోతే ప్రతి ఒక్కదానికి ఆహారం కోసం ఇంకొక దాని మీద డిపెండ్ అవుతూ ఉంటాయి. సో మనం దేన్ని తప్పు పట్టలేము. సో గద్ద స్టోరీ అయితే నాకు చాలా సాడ్గా అనిపించింది. అది అంత ఫైట్ చేస్తుందని నాకు కూడా ఇన్ని రోజులు తెలియదు. సో నాకు తెలిసింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.